ఏమండోయ్, బాగున్నారా? మన YouTube friends and family members అందరూ బాగుండాలని కార్తీక మాసం సందర్భంగా శివయ్యని కోరుకుంటున్నానండోయ్. ఈరోజు వీడియో ఏంటంటే, దసరా వెళ్ళాక చాలా రోజుల తర్వాత అండి, ఇంట్లో చాలా పనులు హడావుడండోయ్. ఇవన్నీ వీటిని దాటుకొని ఈ రోజేనండి మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను అనమాట. మనం చిన్నది కుండీలో పెంచుకునే వెరైటీ కొనుక్కున్నాం కదండి, ఏది పారిజాతం మొక్క. అదైతే ఈ రోజు మాత్రం చాలా పువ్వులు వచ్చేయండోయ్. చెట్టు కింద రాలే చూడండి, ఏరుకుంటున్నాను, చూపిస్తాను మీకు. ఇదిగోనండి ఎన్ని పువ్వులు వచ్చాయి అనమాట. మన చిన్ని చెట్టు పారిజాతం మొక్కకి ఎన్ని పువ్వులు వచ్చాయండోయ్, బాగున్నాయి కదా. ఇంకా కొన్ని శంఖం పువ్వులు ఉందండి, అదేంటి కాగడా పూలు అంటాం కదా, చిన్న తెల్ల పూలు ఉంటాయి కదండి, సూది మల్లెలు అంటాం, కాగడాలు అంటాం కదా, అవి కూడా ఈ మధ్య కొంచెం ఎక్కువే పోస్తున్నాయండి. అవి ఇవేమున్నాయండి. ఈ రోజు మాత్రం మందార పూలు ఒక రెండు మూడు రకాలు పూసేయగానండి షాప్ దగ్గర దేవుడు పెట్టుకోవడానికి కోసుకెళ్ళిపోయారు. నాకైతే ఒక పువ్వే ఉందండి. ఇదిగోండి ఈరోజు ఈ పువ్వులు వచ్చాయి మన గార్డెన్లో అనమాట. బాగున్నాయి కదా. అది కూడా పారిజాతం పువ్వులు చూస్తే నాకు మాత్రం చాలా హ్యాపీ అండి. ఈ పువ్వులతో దేవుడు పూజ చేయాలంటే భలే ఇష్టం అండి నాకు. తర్వాత మా పక్కనండి ఇంటికలోది దేవకన్యక పూలో ఏదో అంటారంటండి వీటిని, నాకు తెలీదు. పువ్వులైతే ఎప్పటి నుంచో చూస్తున్నాను కానీ పేర్లు మా పేరు మాత్రం కొత్తగా విన్నాను అనమాట. చూసారా ఎంత బాగున్నాయో కదండి మందార పువ్వులాగా. కలర్ అయితే నాకు చాలా ఇష్టం అండి పువ్వులు. పైగా ఇవి సీజనల్ పువ్వులు అండి. మన కార్తీక మాసం ఈ నవంబర్ డిసెంబర్ ఈ టైంలో ఎక్కువ పూస్తాయి అన్నమాట. ఈరోజు శుక్రవారం కదండి, అమ్మవారికి నైవేద్యం కోసం సేమియా కేసరి చేస్తున్నానండి. చాలా సింపుల్గా కొంచెం ఒక గిన్నెడు అనమాట, ఒక చిన్న గిన్నెడు సేమియాలు, ఒక గిన్నెడు పంచదార తీసుకుని కొద్దిగా నెయ్యి వేసుకోనండి. జీడిపప్పు కిస్మిస్ వేపేసుకొని దాంట్లోనే మళ్ళీ సేమియాలు వేపేసండి. వేగిపోయాక సరిపడా నీళ్ళు, అంటే గిన్నె వేసాను కాబట్టి గిన్నెన్నర వాటర్ పోసానండి. అది దగ్గరికంటే ఉడికిపోయాక పంచదార వేసేసుకొని చేసుకోవాలన్నమాట అండి. అంటే శుక్రవారం అంటే గమ్మున ఏదో ఒకటి ప్రసాదం చేస్తాం కదా, సింపుల్గా సులువుగా అయిపోయేలాగా సేమియా కేసరి చేస్తున్నాను అనమాట. అసలు ఈరోజు పరమాన్నం చేద్దాం అనుకున్నానండి, కాకపోతే ఇంట్లో బెల్లం నిండుకుందనమాట. అందుకు పంచదార మాత్రమే ఉందని సేమియా కేసరి చేస్తున్నా. చాలా సులువుగా చేసేసుకోవచ్చండి సింపుల్గా. దేవుళ్ళకి ప్రసాదాలు పెట్టుకోవాలన్నప్పుడు ఇది ఒక ఆప్షన్ అనమాట. అలా వాటర్ వేసాక మూత పెట్టేసి దగ్గరికి అయిపోయాకనండి ఇదిగో ఇలా పంచదార వేసి కలిపేస్తాం కదా. పంచదార వేసాక కొంచెం పలచగా అనిపిస్తుంది కానండి, కంగారు పడకండి. అది మంట చిన్న మంట మీద ఉంచేసి మూత పెట్టామనుకో బాగా మగ్గిపోద్దండి. దగ్గరికంటే అయిపోయాక మనం ఇందాక వేపి పెట్టుకున్న కిస్మిస్ జీడిపప్పు వేసేసుకుని కొంచెం ఇంకొంచెం నెయ్యి వేసుకున్నాం అనుకోండి, సేమియా కేసరి చాలా బాగుంటుందండి. ముందుగా అమ్మవారికి నైవేద్యం పెట్టాక తర్వాత మనం ప్రసాదంగా ఎలాగో తినేస్తాం కదా.
అబ్బబ్బా, దసరా వెళ్ళిన కాడి నుంచి నండి ఇంట్లో ఏదో ఒక పని ఏదో ఒక పని సరిపోతుందండి బాబు. చూపించడానికి కనపడదు అన్నట్టు పనులు చేస్తూనే ఉన్నాం అనమాట. అదే చెప్పాను కదా మా చెల్లెళ్ళు వచ్చారని. వాడి మా చెల్లి గారి అబ్బాయి కోసమని పచ్చళ్ళు పొడులు ఇవన్నీ చేయడంలో బిజీ అయిపోయామండి ఈ పది పదిహేను రోజులును. చాలా అంటే చాలా అయిపోయింది బిజీ. తను మా చెల్లి వెళ్ళింది కదండి, వాళ్ళు వెళ్ళాక ఈరోజు కొంచెం తీరిక అనిపించింది నాకు. ప్రశాంతంగా హాయిగా దేవుడికి పూజ చేసుకోవచ్చు అనమాట. సరేనండి, ఇది మగ్గుతూ ఉంటుంది. నేనైతే అండి పూజ చేసుకోవడానికి అన్నీ తెచ్చుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇదివరకైతే పిల్లలు ఉండేవారు కాబట్టి ఏదన్నా మర్చిపోయినా కూడా అమ్మ అది ఇది అని అడిగితే పాపం తెచ్చిచ్చేవారండి. ఇప్పుడు ఏది కావాలన్నా మధ్యలోంచి లెగాల్సి వస్తుందని ఉన్నాయా లేవా అనుకుని అన్నీ తెచ్చి రెడీగా పెట్టుకున్నానండి, అన్నీ కొబ్బరికాయతో సహా. తర్వాత మన కెట్టేకి చక్కగానండి ఒకసారి ఎందుకో డస్ట్ పట్టినట్టుగా అనిపించింది. కెట్టేకి స్నానం చేయించేసి బొట్టు పెట్టానండి. చూడండి ఎంత బాగున్నారో కదా. మన గరికపాటి వారు అంటారు బొట్లు పెట్టక్కర్లేదు ఫోటోలు ఉంటాయి కదా పైన ఎందుకు పెడతారు అంటారు. నాకైతే అండి తుడుచుకొని చక్కగా బొట్లు పెట్టుకుంటే ఎందుకో అదొక మనశ్శాంతి తృప్తి కదండి. బొట్టు లేకుండా దేవుణ్ణి చూస్తే మనం ఏంటో అదోలా అనిపిస్తుందండి. మరి మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది నాకు తెలియదు కానీ నాకైతే ఇలా అలంకరించుకోవడం ఇష్టం అనమాట. అదే పనిగా మన దేవుడి గూట్లో ఉన్న శివయ్యకి కూడా చక్కగా అభిషేకం చేసుకుని అన్ని దేవుళ్ళని సర్దుకుని పూజకి రెడీ పెట్టేసుకున్నానండి. చూసారా, మన లక్ష్మీ అమ్మవారు వెంకటేశ్వర స్వామి అందరూ కొలువై ఉన్నారండోయ్. తర్వాత పువ్వులతోటి ఇలా అలంకరించుకున్నానండి. మన గార్డెన్లో పూసిన పువ్వులు ఉన్నాయి కదా, దేవుడి మందిరం ఇలా పువ్వులతో చూస్తే కళకళలాడిపోతుంది కదండి. మనసు ఎందుకో చాలా నిండుగా అనిపిస్తుందండి బాబు చూడడానికి కూడా కదండి. ఈ సందర్భంగా మీకు రెండు మాటలు చెప్పాలని ఉందండి. ఏంటంటే మనం ఎక్కడన్నా తీర్థయాత్రలు కట్టి వెళ్ళినప్పుడు కావాల్సినవి అని కొనుక్కు తెచ్చేసుకుంటాం కదండి. దానివల్ల దేవుడు మందిరంలో ఫోటోలు, చిన్న చిన్న విగ్రహాలు అన్నీ ఎక్కువైపోతూ ఉంటాయి కదండి. మనం వారాల్లో పూజలు చేసుకోవాలన్నప్పుడు వాటిని అన్నిటినీ క్లీన్ చేసుకొని సర్ది పెట్టుకునేటోడికే టైం అంతా వేస్ట్ అయిపోతుంది అని అనిపిస్తుందండి. సరేనండి, కాకపోతే మనకి ఎవరన్నా వెళ్ళొచ్చినప్పుడు కూడానండి, అదే మన చుట్టాలు వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా ప్రసాదంతో పాటు చిన్న చిన్న బొమ్మలు, విగ్రహాలు, ఫోటోలు అన్నీ తెచ్చేస్తూ ఉంటారు కదా. అలాగే మా దేవుడి మందిరం అంతా నిండిపోయాయండి. అందరికీ చెప్పేది ఏంటంటే అండి, ప్రసాదం తెచ్చేవాడిని కానీ ఇలాంటి ఫొటోస్ అయ్యి తేకండి బాబు. అందరూ ఇష్టంగా నిష్టగా చేసేవాళ్ళు ఉండరు కదా. మనం తీసుకెళ్ళి అక్కడెక్కడ పెట్టేస్తూ ఉంటారండి. మళ్ళీ ఆ పాపం మనం ఇచ్చిన వాళ్ళదే అని నా అభిప్రాయం అండి. దీనికి మీరేమంటారో కామెంట్ చేయండి. తర్వాత అండి, హారతి ఇచ్చేటప్పుడు అదే అండి, హారతి కర్పూరం వేస్తాం కదా, ఇది మాడిపోతూ ఉంటుందని నేను చిన్నది ప్రమిది వాడతానండి. ఇది ఎక్కడంటే గుళ్ళో చూసాను అనమాట, పంతులు గారు వాడుతూ. సర్లే మనం కూడా వాడచ్చు కదా అని అప్పటి నుంచి చిన్న ప్రమిది తీసుకొని హారతి ఇచ్చేటప్పుడు వాడతానండి. ఓయ్, ఇది ఒక చిట్కా, కావాలితే వాడుకోండి మరి. సరేనండి, నిజంగా ప్రశాంతంగా గంట పైనేనండి చేసుకున్నాను పూజ. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఏమనిపిస్తుందో కామెంట్ మాత్రం చేయండి అల్లో. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి అల్లా. మరి ఉంటాను మరి, సరేనా? ఇది మాత్రం మర్చిపోకండి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రసాదాలు తేండి తప్ప విగ్రహాలు ఫోటోలు అవి ఇవి మాత్రం తెచ్చి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి ఆ పాపాన్ని మనం కట్టుకోకూడదు అని నా అభిప్రాయం అనమాట. గుర్తెట్టుకోండి. నేను కూడా ఈ రోజు కాడి నుంచి అలా బాగా అనుకుంటున్నానండి. ఏ ఎక్కడికైనా వెళ్తే ప్రసాదమే ఇవ్వాలి, ఫొటోస్ అవి తెచ్చి ఇవ్వకూడదు అని కదండి. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా పూజ చేసుకున్నానండి బాబు. మీరు కూడా నమస్కారం పెట్టుకోండి మరి. ఉంటానండి బాబు.